కానీ ఎనుముల గారి కొన్ని ఆనిమత్యాలు ఇప్పుడు మీ ముందు ప్రదర్శిస్తాను రైతు బంధు చూపించు బాబు పంటలకేస్తున్నావు మూడో పంట ఎందుకు ఇస్తావు పంటకి ఐదు వేల ఎకరానికి ఇచ్చినావు రెండు పంటలకే ఇచ్చిన సన్నాసి రైతు బంధు మూడు పంటలు బంధు భూమి లేని ఉపాధి హామీ కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పినాము మీ భూమి యజమానికి వచ్చేది భూమి యజమానికి వస్తే కౌలు రైతుకు వచ్చేది కౌలు రైతుకు వస్తుంది ఒకరికి ఇచ్చి ఒకరికి ఎగ్గొట్టే విధానం లేదు అది కౌలు రైతు రైతు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది అది కౌలు రైతు రైతు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది మీరు చూశారు రెండు పంటలకే ఎందుకు ఇస్తావు మూడు పంటలకు రైతు బంద్ ఇవ్వాలన్నాడు ఉన్న పంటకు ఎగబెట్టిండు కదా అది రేవంత్ రెడ్డి ఇప్పుడు ఉన్న పంటకే రైతుబంధి ఎగబెట్టిండు అంటే ఎన్నికల ముందు ఇంకో మాట చూశారు కౌలు రైతుకు ఇస్తాం రైతుకు కూడా ఇస్తామన్నాడు రైతుబంధు కౌలు రైతుకి ఇచ్చినమని రైతుకు ఎగ్గొట్టం రైతుకి ఇచ్చినామని కౌలు రైతుకు ఎగ్గొట్టమన్నాడు ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఏమంటున్నారు అది కౌలు రైతు రైతు ఇద్దరు మాట్లాడుకోవాలి అని చెప్పి నిస్సిగ్గుగా మాట మార్చిన ఈ ప్రభుత్వ తీరు మీరు గమనించవచ్చు ఇప్పుడు ఏమంటున్నారు అధికారంలోకి రాగానే అది కౌలు రైత రైత వాళ్ళే తెలుసుకోవాలి మాకు సంబంధం లేదన్నారు ఆ రోజేమో కౌలు రైతుకు ఇస్తాం రైతుకు ఇస్తాం మూడు పంటలకు రైతు బంధిస్తా అన్నాడు నిన్న మాట్లాడుతుండు సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతుండు నిన్న గత ప్రభుత్వం అట యాసంగి పంటలో రైతు బంధి ఎగ్గొట్టిందట రైతు బంధు డబ్బులు ఇవ్వడానికి మేము జమ చేసి ప్రకటన కూడా చేస్తే ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చింది మీరు రైతు బంధును ఆపింది మీరు ఇంకా అప్పుడు నువ్వు రెచ్చిపోయి ఏమన్నావు ఇప్పుడైతే పదివేలు మేము వస్తే పదిహేను వేల రైతు బంధు వేస్తా అని ఎన్నికల్లో ప్రచారం చేసినావు డిసెంబర్ ఏడవ నాడు నువ్వు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్నావు నాట్లు ఎప్పుడు పడతాయి తెలంగాణలో డిసెంబర్ ఏడు తర్వాత తర్వాత జనవరి దాకా పడుతుంటాయి నాట్లు ఎప్పుడైనా డిసెంబర్ జనవరి ఫిబ్రవరిలో రైతు బంధు వేసినాం ఇప్పుడు నువ్వు ఎప్పుడు ఇస్తా అంటున్నావు రైతు బంధు జనవరి పదిహేడో తారీఖు తర్వాత రైతు బంధు ఇస్తా అంటున్నావు డిసెంబర్ ఏడు నాడే నువ్వు ముఖ్యమంత్రి అవుతీవి మరి నువ్వు గీయాలి కదా రైతు బంధు ఇప్పుడు జనవరి పదిహేడు